ఎవరైనా చాలా ప్రమాదకరంగా ఉందండి, చాలా భయంగా ఉందండి, అది ఆయుష్ పరంగా కానివ్వండి, మరణ భయం కానివ్వండి, రోగరీత్యా కానివ్వండి, అలా అన్నప్పుడు జనరల్గా ఏం చెప్తూ ఉంటామంటే రుద్రాభిషేకం చేయించండి, సుందరాకాండ పారాయణ చేయండి, చండీ హోమం చేయండి అని చెప్తారు. అన్నిటికన్నా చండీ హోమానికి ఎందుకంత ప్రాముఖ్యత అంటే దాంట్లో దుర్గా సప్తశతి అంటే దుర్గాదేవి యొక్క వైభవాన్ని ఏడు వందల శ్లోకాల్లో చెప్పడం జరుగుతుంది. చండీ హోమం అంత శక్తివంతం అవ్వటానికి కారణము ఏంటంటే, అంత రక్ష కలిగి ఉండటానికి కారణం ఏంటంటే ఆ దుర్గమ్మ తల్లి యొక్క వైభవం మొత్తం అందులో ప్రకటితమై ఉన్నదన్నమాట. ఆ ఏడు వందల శ్లోకాలు దుర్గా సప్తశతిలో అంత ప్ర ప్రకటితమై ఉండటం వలన అది చాలా శక్తివంతమైంది. దుర్గా అంటే పేరు కాదండి, అది ఏ శక్తుల యొక్క కూడిక కలిపితే దుర్గా అయిందో అది చెప్తుంది. ఆ దుర్గాలో దకారము, ఉకారము, రకారము, గకారము, అకారము ఇవన్నీ కలిపితే దుర్గా అయిందండి. దాకారం అంటే దైత్య నాశనము, ఉకారం అంటే విఘ్నములను నాశనం చేసేది, రకారం అంటే రోగనాశనం, గకారం అంటే పాపనాశనం, అకారం అంటే శత్రునాశనం. అంటే ఇతరులకు నాయందు శత్రుబుద్ధి ఉండకూడదు అని కోరుకుంటారండి. అందువల్ల దుర్గా అనే మాట చెప్తే చాలు ఈ ఈ అన్నిటి యొక్క ఫలితం మనకి లభిస్తుంది.